రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ అంటే తాత్కాలిక పార్లమెంటు సమర్పించగా దాదాపు రెండేళ్ల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగం తయారు చేశారు. దానిని ఇంగ్లీషు, హిందీ భాషలలో చేతి రాతతో తయారు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున సంతకాలు చేసి ఖరారు చేశారు. అలా తయారైన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే భారత గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై. ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమై భారతదేశం స్వతంత్ర దేశమైంది. బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన పంతొమ్మిది వందల నలభై ఏడు భారత స్వాతంత్ర చట్టం కింద రాజ్యాంగ అధినేతగా ఆరవ జార్జి ప్రభువు ఎర్ల్ మౌంట్ బాటన్ గవర్నర్ జనరల్గాను మనకు స్వాతంత్రం సిద్ధించింది. మన దేశానికి స్వతంత్ర రాజ్యం ఆనాటికి లేనందున పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన కొనసాగుతూ వచ్చింది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించేందుకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన రాజ్యాంగ నిర్మాణ కమిటీ ఏర్పాటైంది మనకి. ఈ కమిటీ అధ్యక్షునిగా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ బాధ్యతలు చేపట్టారు. రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభకు సమర్పించగా దాదాపు రెండేళ్ల పాటు నూట మూడు వందల రెండేళ్ల పాటు మూడు వందల మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి బాధ్య రాజ్యాంగాన్ని తయారు చేశారు మనకి. తయారైన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే భారత గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. చారిత్రాత్మకంగా ఈ రోజుకు ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా జనవరి ఇరవై ఆరో తేదీ గణతంత్రం దినోత్సవంగా మనం ఎంపిక చేసుకున్నాం. భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో పూర్ణ రాజ్యం కోసం ప్రకటన చేసి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున పూర్ణ స్వరాజ్య జయంతి దినోత్సవం జరపాలని పిలుపునిచ్చింది. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుని దేశమంతటా కూడా వాడవాడలా ప్రజలు జాతీయ పతాకాన్ని ఎగరవేసి సంబరాలు జరుపుకుంటాం. స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణానికి రాజ్యాంగ సభకు పట్టిన కాలం ఎంతంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. రాజ్యాంగ సభ పదకొండు సార్లు నూట అరవై ఐదు రోజుల పాటు సమావేశమైంది. ఇందులో నూట నలభై నూట పద్నాలుగు రోజులు రాజ్యాంగం రాయటానికి పట్టింది. రాజ్యాంగ రాత ప్రతిపత్రిని రాజ్యాంగ రాతపత్రిని తయారు చేసే క్రమంలో రాజ్యాంగ సభ ముందుకు ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు సవరణల ప్రతిపాదనలు వచ్చాయి. వీటిలో రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు ప్రతిపాదనలు పరిశీలించి చర్చించి పరిష్కరించారు.
భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున సభలో ఆమోదించారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగు ఇరవై నాలుగున సభ్యులు ఈ పత్రిపై సంతకాలు పెట్టారనమాట. మొత్తం రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు సంతకాలు చేశారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజున రాజ్యాంగ సభ రద్దయి భారత్ తాత్కాలిక పార్లమెంటుగా మారిందనమాట. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి సాధారణ ఎన్నికల తర్వాత కొత్త పార్లమెంట్ ఏర్పడే వరకు ఈ తాత్కాలిక పార్లమెంట్ ఉనికిలో ఉంది మనకి. మన రాజ్యాంగం అసలు ప్రతులు రెండు మాత్రమే ఉన్నాయి మనకి. అది ఒకటి ఇంగ్లీషు, ఒకటి హిందీలో ఉన్నాయి. ఆ పత్ర ఆ ప్రతులు పాడవకుండా ఉండేందుకు హీలియం వాయువు నింపిన బ్రీఫ్ కేసులు పార్లమెంటు భవనంలోనే భద్రపరిచారు. వాటి నకలు, ఫోటో కాపీలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. మన రాజ్యాంగం జనవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో జనవరి ఇరవై ఆరవ తేదీ స్వాతంత్ర దినోత్సవం లేదా పూర్ణ స్వరాజ్ పూర్ణ స్వరాజ్ దినోత్సవంగా జరుపుకునేవారు. అంటే ఆ రోజున భారతదేశం పూర్తి స్వేచ్ఛ కోసం పోరాడటానికి నిర్ణయించుకున్న రోజు అన్నమాట.